Hello friends, welcome back to our channel. ఇండియాలో టయోటా కిర్లోస్కర్ మోటార్కు బెస్ట్ సెల్లింగ్ మోడల్గా ఉంది టయోటా ఫార్చునర్. బోల్డ్నెస్కి, స్టైలింగ్కి పెట్టింది పేరుగా మారింది ఈ కారు. ఇప్పుడు ఫార్చునర్కు స్పెషల్ ఎడిషన్ను లాంచ్ చేసింది ఈ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. దీని పేరు టయోటా ఫార్చునర్ లీడర్ ఎడిషన్. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో కొత్త స్టైలింగ్ ఎలిమెంట్స్తో పాటు అదనపు ఫీచర్స్ ఉన్నాయి. ఈ మోడల్ బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. టయోటా ఫార్చునర్ లీడర్ ఎడిషన్లో కొత్త front rear bumper spoiler, black white రంగుల్లో dual tone exterior paint option, black alloy wheels వంటివి వస్తూ ఉన్నాయి. స్పాయిలర్ని ఆథరైజ్డ్ డీలర్స్ ఫిట్ చేస్తారు. ఇక ఇంటీరియర్లో డ్యూయల్ టోన్ సీట్లు, wireless charger, tyre pressure monitoring system, auto folding mirrors వంటి యాడెడ్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉంటాయి. ఫార్చునర్కు మరింత బోల్డ్నెస్ని, మరిన్ని ఫీచర్స్ను యాడ్ చేసేందుకే ఈ లీడర్ ఎడిషన్ను తీసుకొచ్చినట్లు Toyota Kirloskar Motors sales service used car business vice president Sabari Manohar తెలిపారు. ఇక కొత్త ఫార్చునర్ లీడర్ ఎడిషన్ ధర సాధారణ మోడల్స్ కన్నా కూడా 80,000 అధికంగా ఉంటుందని తెలుస్తోంది. ధరపై ఇంకా క్లారిటీ లేదు. త్వరలోనే ఈ వివరాలు సంస్థ ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కొత్త టయోటా ఫార్చునర్ బుకింగ్స్ మొదలయ్యాయి. డీలర్షిప్ షోరూమ్స్కి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఈ ఫార్చునర్ లీడర్ ఎడిషన్ ఒక 4x2 variant. ఇందులో 2.8 లీటర్ డీజిల్ ఇంజిన్ ఉంటుంది. ఇది 6 స్పీడ్ మాన్యువల్ లేదా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్కు కనెక్ట్ చేసి ఉంటుంది. ఆటోమేటిక్ వేరియంట్ 201 bhp పవర్ను, 500 NM టార్క్ను జనరేట్ చేస్తుంది. ఇక మాన్యువల్ వేరియంట్ 201 bhp పవర్ను, 420 NM టార్క్ను జనరేట్ చేస్తుంది. 2009లో తొలిసారిగా లాంచ్ అయినప్పటి నుంచి ఈ టయోటా ఫార్చునర్ ఇండియా ఆటోమొబైల్ మార్కెట్ని ఏలుతోంది. 2023-24లో సైతం 48% గ్రోత్ నమోదు చేసింది టయోటా. 2.65 లక్షల యూనిట్ హోల్సేల్స్ ఉన్నాయి. దాని ముందు ఆర్థిక ఏడాదిలో అది 1.77 లక్షలు మాత్రమే. ఫార్చునర్, ఇన్నోవా క్రిస్టా వల్లే ఇంతటి వృద్ధి సాధ్యమైందని సంస్థ చెబుతోంది. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.